ఉల్లగడ్డ బఠానా కుర్మా తయారు చేసుకుందాం రండి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ముందుగా ఆయిల్ తీసుకుందాం. ఆవాలు వేసుకుందాం. 2 లవంగాలు, మరాఠీ మొగ్గ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇందులోనే కరివేపాకు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకుందాం. ఈ మసాలాల్లోనే ఉల్లగడ్డకి పొట్టు తీసుకొని ముక్కలు చేసుకొని అవి వేసుకుందాం. ఇందులోనే పసుపు పొడి, కారం పొడి, ధనియాల పొడి, సాల్ట్ అన్నీ వేసుకున్న తర్వాత నీళ్ళు పోసుకుందాం. బఠానా గింజలు రాత్రి నానబెట్టుకొని వాటిని కడిగేసుకొని ఈ ఉల్లగడ్డ గ్రేవీలో ఇది వేసేసుకొని ఉడికించుకుందాం. కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకొని బాగా ఉడికించుకుందాం. మూత పెట్టి ఉడికించుకుందాం. మనం బఠానాలు ఉల్లగడ్డ బాగా ఉడికిపోయింది. ఇంకా అంతే అండి, గిన్నెలకి తీసేసుకొని భోంచేద్దాం రండి. వేడి వేడి అన్నం ప్లేట్లోకి తీసుకొని ఉల్లగడ్డ బఠానాల కుర్మాని అన్నంలో వేసేసుకొని తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.